క్రికెట్ పోటీల వల్ల పోలీసు సిబ్బంది క్రీడా స్ఫూర్తిని పెంపొందించుకోవడానికి మరియు ఒకరితో ఒకరు కలిసి పనిచేయడానికి అవకాశం లభిస్తుందని జిల్లా ఎస్పీ AR.Damodar అన్నారు. జిల్లా ఎస్పీ కార్యాలయంలోని పోలీసు గ్రౌండ్లో జరుగుతున్న పోలీసు శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న క్రికెట్ పోటీలను జిల్లా ఎస్పీ ప్రారంభించారు. అనంతరం Ongole sub division and AR పోలీసులు మధ్య హోరాహోరీ మ్యాచ్ జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతలను కాపాడడంలో నిరంతరం రాత్రింబవళ్లు శ్రమిస్తున్న పోలీసు అధికారులు మరియు సిబ్బంది కోసం వారిలో ఉత్సాహాన్ని మరియు క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ టోర్నమెంట్లో additional SP K Nageswararao, AR additional SP Ashok Babu, డిఎస్పీలు శ్రీనివాసరావు, లక్ష్మీనారాయణ, సాయి ఈశ్వర్, యశ్వంత్, నాగరాజు, శ్రీనివాసరావు, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
వికెట్ పడ్డప్పుడు మనకు బౌలర్స్ ఎంకరేజ్ చేస్తూ, బ్యాట్స్మెన్స్ ఎంకరేజ్ చేస్తూ బ్యాండ్ ప్లే అవ్వాల్సిందిగా కోరుతున్నాం. One more boundary from Malyadri గారు.
సాయి రెండవ బంతి. అద్భుతమైన బ్యాటింగ్ మాల్యాద్రి ద్వారా. మాల్యాద్రి ఆర్ఎస్ఐ గారు వారి యొక్క అద్భుతమైన బ్యాటింగ్ తో రెండవ బంతిని మాల్యాద్రి గారు బౌండరీకి తరలించారు. మూడో బంతి సాయి ద్వారా ఇంకొక అద్భుతమైన స్క్వేర్ కట్ మాల్యాద్రి గారి ద్వారా. ఇంకొక అద్భుతమైన షాటు, ఇంకొక అద్భుతమైన షాటు, సిక్స్.
అద్భుతమైన ఫీల్డింగ్ కనపరుస్తున్నారు సబ్ డివిజన్ వాళ్ళు.
అద్భుతం అద్భుతమైన బంతిని
థమ్స్అప్ ఒకటి సార్, థమ్స్అప్ ఇవ్వండి సార్. విజయం కనిగిరిదే. మాకు మద్దతుగా మాకు సార్ కూడా ఇస్తున్నారు.
వేస్తున్న బౌలర్ నేమ్
ఆడిపించాలా?
ఎస్ఐ ఫిరోజ్ తన అద్భుతమైన బౌలింగ్ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ మల్యాద్రి గారు వారి యొక్క
Very good batting.
అద్భుతమైన బ్యాటింగ్, అద్భుతమైన బ్యాటింగ్. ఫస్ట్ బాల్ ని బౌండరీగా తరలించిన తిరుపతి.
వచ్చి బౌలింగ్ చేస్తున్నాడు. అదేవిధంగా Malyadri
Firoz
very good bowling Firoz. అదేవిధంగా keeper very good keeping Nagamalleswararao. పొరపాటు పని మంచి బౌలర్, అద్భుతమైన బౌలింగ్ చేస్తారు.
వికెట్ కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు.
అదేవిధంగా వెరీ గుడ్ బ్యాటింగ్ చేస్తారు తిరుపతి.
తిరుపతి మళ్ళీ షాట్, మళ్ళీ 4.
వీళ్ళు ongole సభ్యులు పరిగెత్తూనే ఉన్నారు వీళ్ళు బాలనగా చూడయా. Very good Subhash, very good, very well ball, well ball, very good keeping
Very good bowling, very good bowling, శబాష్.
very good batting.
అద్భుతమైన డాట్ బాల్.
Srinivasarao Bumrah లాగా చాలా సాఫ్ట్ లెంత్ తీసుకుంటున్నాడు.
Excellent, excellent shot by Malyadri RSI.
Very good bowling, very good bowling.
ఈ మాల్యాద్రి స్ట్రైకర్స్ లో
Sudhakar feeling చేసావా? నువ్వు చెయ్యి మామూలుగా.
ఏం తాగొస్తున్నాడు మాల్యాద్రి, ఎక్సలెంట్ కొడుతున్నాడు. స్టార్టింగ్ నుంచి బౌండరీలు అందరూ కొడుతున్నాడు
ఆ good bowling, very good Tirupati. Feeling కదా, వీళ్ళు ఆపరు, నాకు తెలిసి ఆపరు, వీళ్ళు ఆపరు, ఆపరు, వీళ్ళు ఆపరు, పరిగెత్తుతూనే ఉన్నారు.
బౌలర్స్ కి.
చక్కటి ఆడు సార్, ఊరుకోండి సార్, మీరు డ్రాగెట్ ఆట తీశారు. ఆ వెరీ గుడ్ ఫీలింగ్. ఎవరైతేనే హరిబాబు, హరిబాబు, హరిబాబు ఓన్లీ ఫోర్ బండి పిల్లలు.
SI Haribabu గారు బౌలింగ్
బౌలింగ్ చేయడానికి సిద్ధపడుతున్నారు Ongole sub division.
Excellent catch. DR team కి మరో వికెట్.
Boundary line మీద క్యాచ్ బట్టి మాల్యాద్రి ఆర్ఎస్ఐ గారిని అవుట్ చేయడం జరిగింది Ongole sub division.
అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్న మాలాద్రిని అవుట్ చేయడం జరిగింది. అవుట్ చేసి పెవిలియన్ కి పంపించడం జరిగింది.
Excellent shot, excellent bowling by Haribabu SI గారు.
జరిగింది. అద్భుతమైన ఫీల్డింగ్.
రావు గతంలో మంచి బౌలరు, అదేవిధంగా వెరీ గుడ్ బ్యాటింగ్, ఏం పర్లేదు. Very good bowling Nagamalleswararao. ఇప్పుడు దాకా వేసిన ఓవర్లో మంచి ఓవర్ ఇది.
తిరుపతి ఏమైనా ఒక సిక్సర్ తో హాఫ్ సెంచరీ పూర్తి చేయగలడా?
అదే విచిత్రంగా అనిపిస్తుంది. వీళ్ళు 6 అయినా కొట్టుతున్నారు, 12 కొట్టినట్టున్నాడు ఇతను చూస్తే. వెరీ గుడ్, వదిలేస్తారా? పర్లేదు, ఏం పర్లేదు. ఇగో సుధాకర్ లేడుగా, ఇతను ఆపుతాడులే. సుధాకర్ వదిలేస్తారు కానీ. Okay, very good Bangaraju, very good fielding.
ఇంకొక బౌండరీతో హాఫ్ సెంచరీ కంప్లీట్ అవుద్ది.
50 Sudhakar, Sudhakar లేడు కాడా? Okay, very good sir, 50 half century.
Tirupati half century, 20 బాలలో half century.
Sir sir
Sudhakar okay.
well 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 batting Tirupati, మంచి బౌలింగ్, లాస్ట్ బాల్ అయిపోతున్నాడు. శభాష్. ఈ వికెట్ చాలా ఈజీగా దొరకాలి. అయితే జనరల్గా వెరీ గుడ్, వెరీ good wicket, శభాష్, మంచి వికెట్, అద్భుతంగా నాగమల్లేశ్వరరావు లాస్ట్
Wow, అద్భుతమైన క్యాచ్, అద్భుతమైన క్యాచ్. ఎట్టకేలకు తిరుపతి
5 బంతులు వేశాడు నాగమల్లేశ్వర, 5వ బంతి ఎట్టకేలకు వికెట్ తీశాడు. అద్భుతమైన వికెట్ నాగమల్లేశ్వరరావు తీసుకోవడం జరిగింది.
అద్భుతమైన ఫామ్ లో ఉన్న తిరుపతిని అవుట్ చేసి
ఇప్పుడు ఆర్ఐ వెల్ఫేర్ ఏం చెప్పారంటే వీళ్ళందరికీ ఎక్స్ట్రా టిఫిన్ పెడతామన్నారంట. అందుకని ఇందాక నుంచి
3 వికెట్లు సార్, 9.1 ఓవర్స్.
ఇప్పటిదాకా ముగ్గురిని ఇంటికి పంపించేశారు. వాళ్ళకన్నా వీళ్ళు ఎక్కువేం కాదు, వీళ్ళని కూడా పంపించే మార్గం చూడండి.
సార్ మన ఒంగోలు మనందరి కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మంచి పరుగులు చేయడం జరిగింది. దానికి ధీటుగా Ongole team.
Ongole sub division గెలవాలంటే 10 ఓవర్లో పిచ్ చూస్తే బ్యాటింగ్ అనుకూలంగా ఉంది. ఎస్ఏ నాగమల్లేశ్వరరావు గారు బ్యాటింగ్ చేస్తున్నారు.
మొదటి బంతి ఫేస్ చేస్తున్నాడు. Okay, excellent excellent batting, miss fielding. రెండు రెండు బౌండరీ దిశగా వెళ్తుంది బాల్, ఆపడం జరిగింది. 2-2.
సార్కి thanks చెప్పాలి. అదేవిధంగా అద్భుతంగా బ్యాటింగ్ జరుగుతున్న Ongole సబ్ డివిజన్ ఇప్పుడు 2 పరుగులు ఈజీగా వెళ్ళొచ్చు. ఏఆర్ మామూలే, వీళ్ళంతా వదిలేస్తారు.
నాయక్ మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నట్టుగా మీ వాళ్ళని రన్అట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. సింగిల్ రన్ రావాల్సిన దగ్గర 2 పరిగెట్టమంటున్నాడు.
అసలు మామూలుగా అతను ఆపేవాడు, ఇతను జడగొట్టపోతే. 5 ఓవర్లకి 4 25 అంట సార్. స్కోర్ చెప్పు, నేను ఊరకేస్తున్నాను.
Good morning. ఈరోజు మనం ప్రకాశం జిల్లా పోలీస్కి క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. రెగ్యులర్గా పోలీసింగ్లో బిజీగా ఉన్నటువంటి ఆఫీసర్స్, మెన్ అందరూ కూడా కొంత కలిసి ఒక దగ్గర స్పోర్ట్స్ ఆడించాలి, వాళ్ళల్లో ఒక యూనిటీ రావాలి, ఒక టీమ్ స్పిరిట్ ఉండాలి, అలాగే ఎంటర్టైన్మెంట్ కూడా. ఇన్ని రోజులు కష్టపడుతున్నారు, గత సంవత్సరం రోజులుగా ఒక స్పోర్ట్స్ కానీ ఏం పెట్టలేదు. ఈరోజు అందరికీ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. జిల్లాలో 7 టీమ్స్ క్రికెట్ని ఈరోజు టీమ్స్గా చేయడం జరిగింది. కనిగిరి, దర్శి, మార్కాపూర్, Ongole, అలాగే ఏఆర్ టీము, అలాగే టెక్నాలజీ టీం ఒకటి ఉంది, అలాగే స్వాట్ పార్టీ, అలా డిఫరెంట్ టీమ్స్కి వీళ్ళందరికీ కూడా ఈరోజు స్పోర్ట్స్ కండక్ట్ చేస్తున్నాం. చక్కగా అందరూ కూడా డిఎస్పీలు వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ టీమ్స్ అన్నీ కూడా ఈరోజు పెర్ఫార్మెన్స్ చేస్తున్నాయి. జాబ్ ఎంత ముఖ్యమో అలాగే లైఫ్లో స్పోర్ట్స్ కూడా అంతే ముఖ్యం. అలాగే యాక్టివ్గా ఉండడానికి ఈరోజు అందరూ ఆఫీసర్లు కలవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. ఒక టీం లాగా ముందరకు వెళ్ళడానికి ఒక గేమ్లో మనం చూడాల్సింది ఎంటర్టైన్మెంటు, అలాగే హ్యాపీనెస్తో పాటు ఒక టీమ్ క్వాలిటీస్ కూడా వాళ్ళకి కోఆర్డినేషన్ అన్నీ ఉంటాయి. అందుకని ఈరోజు ఈ కండక్ట్ చేయడం జరిగింది. అన్నీ ఈరోజు జిల్లా మొత్తం ఆఫీసర్స్ మెన్న చాలామంది రావడం జరిగింది. ఈరోజు చక్కగా I hope everybody enjoy the game and team spirit. Thank.